ఫోర్జరీ సంతకాలతో ప్లాట్ విక్రయానికి పాల్పడి 3 ఏళ్లుగా తప్పించుకొని తిరుగుతున్న నిందితుడిని షాద్నగర్ పోలీసులు అరెస్టు చేశారు. షాద్నగర్ ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శంషాబాద్ డీసీపీ నారాయణరెడ్డి మాట్లాడుతూ, మేరీ సువర్ణ భూమి రిసార్ట్స్ లో డైరెక్టర్లుగా ఉన్న మంచాల సాయి, సుధాకర్, కళ్యాణ్ చక్రవర్తి అనే ఇద్దరు కొన్ని ప్లాట్లను ఫోర్జరీ సంతకాలు చేసి నకిలీ సంతకాలతో నిధులు దుర్వినియోగం చేశారని తెలిపారు. మేరీ సువర్ణ భూమికి సంబంధించిన కె రోజారాణి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి మంచాల సుధాకర్ను 2021లో అరెస్టు చేయగా, పరారీలో ఉన్న రెండో నిందితుడు కళ్యాణ్ చక్రవర్తిని శుక్రవారం విజయవాడలో అరెస్టు చేసినట్లు ఆయన వెల్లడించారు.
ఇది కేసు మనము చూస్తే బేసికల్గా ఇది ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసు. దీంతో మనకు రెండు కేసెస్, ఒకటి కొత్తూరులో అండ్ ఇంకొకటి మనకు షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కేసెస్ రిజిస్టర్ అయిన ఇతని మీద ముద్దాయి పైన. ఈ ముద్దాయి పేరు కళ్యాణ్ చక్రవర్తి. దీని మంచాల సాయి సుధాకర్ వచ్చేసి దీంతో A1 ఉన్నాడు అండ్ కళ్యాణ్ చక్రవర్తి A2గా ఉన్నాడు, కృష్ణమోహన్ A3గా ఉన్నాడు. ఇతని మీద 2013 2018లో ఒక కేసు రిజిస్టర్ అయింది. దీంతో మనం చూస్తే Mary Suvarnabhoomi housing and resorts limited, దీని ఒక ఓనర్ మెయిన్గా మేనేజింగ్ డైరెక్టర్ కె రోజారాణి, తన కూతురు కావ్య అని చెప్పేసి వీళ్ళు రన్ చేస్తారు. ఇక్కడ A1 మంచాల సాయి సుధాకర్ అనే వ్యక్తి వాళ్ళ దగ్గర వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు. అండ్ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను కూడా ఇతను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు, మేనేజర్గా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి. సర్వే నెంబర్ 69, 70, 80, 81లో ఈ ప్లాట్స్ ఉన్నాయి. సో దీంతో బేసికల్గా ఈ మంచాల సాయి సుధాకర్ అనే అతన్ని 21లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, క్రైమ్ నెంబర్ 88 ఆఫ్ 2018లో. అండ్ ఈ రెండో అతను ఈ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను గత దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతని ఒక మనము వేరబౌట్స్ ఒక టీమ్ ఫామ్ చేసి శ్రీ అవినాష్ మోహన్ సిపి రాచకొండ గారి ఆధ్వర్యంలో under the guidance of Ram Kumar, additional DCP Shamshabad, ACP Rangaswamy Shadnagar and Pratap inspector and మిగతా Sharath Kumar SI, Narasimhanayak ASI and Karunakar PC, Yadagiri PC and Mohan Lal PC, Narender PC and SGs, వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్ డేటా ఇదంతా కూడా ఉపయోగించి ఇతన్ని నిన్న సాయంత్రం అంటే 9వ తేదీన మన ఫిబ్రవరి 9వ తేదీన సాయంత్రం విజయవాడ నుంచి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇతను తీసుకొచ్చి మనం కోర్టులో ఈరోజు రిమాండ్గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో దీంతో బేసికల్గా ప్రజలకు మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ప్లాట్స్ కొనే ముందు డిటిసిపి ప్లాట్స్ కానీ అప్రూవల్ కానీ లేకపోతే హెచ్ఎండి కానీ 9 కేసెస్ ఇప్పటి వరకు ఇతను ఇన్వాల్వ్ అయినాడు. దీంతో బంజారా హిల్స్లో ఒక 2 కేసెస్ ఉన్నాయి, సిసిఎస్ హైదరాబాద్లో ఒక కేసు ఉంది, కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు ఉంది, షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక కేసు ఉంది. అండ్ సైబర్ క్రైమ్స్ కూడా ఒక 3 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కూడా ఇతని 3 కేసెస్ పెండింగ్ ఉన్నాయి. టోటల్గా ఒక 9 కేసెస్లో ఇతను అక్యూజ్డ్గా ఉన్నాడు. సో ఇతను దాదాపు ఒక 4 years నుంచి డిఫరెంట్ ప్లేసెస్లో అతని ఫోన్ నెంబర్లు మారుస్తూ ఇతను కనపడకుండా చాలా వరకు దొరుకుతున్నాడు. ఇది ఒక టీమ్ ఫామ్ చేసి టెక్నికల్గా ఈ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఇతన్ని చాలా చాకచక్యంగా నిన్న సాయంత్రం మనము విజయవాడ నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. Thank you. Authorisation కరెక్ట్గా ఉందా లేదా, ఎవరన్నా వాళ్ళ మేనేజర్స్ కానీ లేకపోతే ఇంకా ఎవరన్నా థర్డ్ పర్సన్స్ వచ్చి వాళ్ళని నమ్మించి చాలా చోట్ల మనకి cases especially forgery cases and cheating cases ఎక్కువగా రీచ్ అవుతుంది. చాలామంది జెన్యున్ ప్లాట్ ఓనర్స్ పాపం వాళ్ళు ఎంతో లైఫ్ టైం సేవింగ్స్ పెట్టుకొని ఎస్పెషల్లీ చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ప్లానింగ్తో ఇవి కొనుక్కోవడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళు చాలామంది ఇవన్నీ మోసపోతూ ఉన్నారు బేసికల్లీ. సో వాళ్ళు కొనే ముందు దాదాపు మ్యాక్సిమం వాళ్ళు ఇవన్నీ అప్రూవల్స్ ఉన్నాయా లేదా, DTCP approvals, HMDA layout plan ఇవన్నీ కూడా చూసి మీరు కొనుక్కున్నట్టయితే మోసపోకుండా మీ డబ్బులు కూడా మీరు చీటింగ్కి గురి కాకుండా ఉంటారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.